भगवत गीता मददी अध्याय अर्जुन विषादृतराष्ट्रवुवाच धर्म क्षेत्रे कुक्षेत्रे समयुत्सव किमकुर्वत पांडवाचय పదచేదము ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత మామకా పాండవా అకర్వత సంజయేర్ధాలు సంజయూమియ కురుక్షేత్రే కురుక్షేత్రములో సమవేత చేరినటువంటి యుజుత్సవ యుద్ధాకాంక్ష కలిగిన మామకా నావారు చ మరియు సముచ్చయార్థకం పాండుపుత్రులు కిం ఏమి తాత్పర్యము ధృతరాష్ట్రుడు నేను సంజయ ధర్మభూమి అయిన కురుక్షేత్రములో యుద్ధాకాంక్షతో చేరిన నావారలు పాండురాజు కుమారులు ఏమి చేసిరి ధన్యవాదములు